అబ్బా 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 అబ్బా, సామాన్లు మొత్తం నలిగిపోయి ఆడికాడ పట్టేసి మొత్తం నొప్పులు వచ్చేస్తున్నాయా. నరసరావుపేట నుంచి హైదరాబాద్కి ఎల్బీ నగర్ నుంచి ఒక 30 కిలోమీటర్లు ఏదో ఊరది గుర్తులేదు. మొత్తానికైతే జర్నీ చేసి నడుములు గిడుములు అన్నీ నొప్పులు, సామాన్లు మొత్తం పనిచేయట్లా. అక్కడి నుంచి నరసరావుపేట నుండి ఆ ఎల్బీ నగర్ అవతల గుడి కాడికి మొత్తం 300 కిలోమీటర్లు వచ్చింది. దీని అమ్మ జీవితం. అయితే మటుకు బండి తోలలేకపోయా. మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. కనీసం 100 కిలోమీటర్లు వచ్చాము. ఒక భోజనం పార్సల్ అయితే తీసుకున్నాము. ఇది చిన్న దేవాలయం ఒకటి ఉంది అమ్మవారిది, శ్రీ గంగా దేవమ్మ దేవాలయం గుడి, హైవే పక్కన. సూపర్ ఉంది అయితే మటుకు గుడి మటుకు చూడండి, మామూలు లేదు. మా వైఫ్ నేను బండి మీద వచ్చాము. 300 కిలోమీటర్లు జర్నీ చేసి సామాన్లు మొత్తం ఏం పని చేయట్లేదు. ఇలా పక్కన ఇలా గుడి ఉంది కదా పక్కన, ఈ గుడి పక్కనే ఇలా ఇలా గుడి పక్కన నది, ఈ నది పక్కన కూర్చొని ఒక ఫుల్ మిల్స్ తీసుకున్నాం భోజనం. 150 రూపాయలు తీసుకున్నారు. దానికి కర్రీస్ వచ్చి పప్పు ఇచ్చాడు, సాంబార్ ఇచ్చాడు, పెరుగు ఇచ్చాడు, ఫ్రై ఇచ్చాడు, మొత్తం 4 కర్రీస్ ఇచ్చాడు, ఒక అప్పడం ఇచ్చాడు. దీని అమ్మ జీవితం బాగుంది, బిర్రుగా తిన్నాము. అది మా వైఫ్ అయితే ఆ గుడి మొత్తం ఊడుస్తుంది బయట. కాసేపు అట్ట పడుకొని ఇప్పటికి హైదరాబాద్ నుంచి ఒక 100 కిలోమీటర్లు వచ్చాము. మళ్ళీ 200 కిలోమీటర్లు వెళ్ళిపోవాలి. సామాన్లు మొత్తం ఏం పని చేయట్లేదు. బైక్లో వచ్చి పెట్రోల్ ఏమో 1200 కొట్టించా. ఈ లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇది హైవే హైదరాబాద్ నుంచి నరసరావుపేటకి, విజయవాడ కూడా వెళ్ళొచ్చు ఈ రూట్లోనే. హైవే అయితే నాకు బాగా నచ్చింది. హైవే పక్కన గుడి, భోజనం తిందామని చెప్పి ఆగాము. అయితే మటుకు లొకేషన్ అయితే పిచ్చి పిచ్చిగా ఉంది. ఆ కనపడుతుంది కదా కొండ, ఆ కొండ మీద గుడి అయితే ఇంకా పిచ్చెక్కిచ్చింది. సూపర్ ఉంది. మనది యాపిల్ ఫోన్ కాదు కాబట్టి జూమ్ చేసినా గుడి కనపడదు, కానీ లొకేషన్ మటుకు పిచ్చి పిచ్చిగా ఉంది. హాయిగా మనశ్శాంతిగా ఉంది. అది బాగుంది గుడి మటుకు. ఆడ నుంచి ఒక ఆమె చూస్తూ ఉంది, కానీ అన్నం మాకే చాలేదు, ఆమెకు పెట్టలేదు. ఒక పార్సలే తెచ్చుకున్నాము. నరసరావుపేట నుండి 300 కిలోమీటర్లు 1200 ఆయిల్ కొట్టించాను.
మళ్ళీ దారి ఖర్చులకు ఒక 1000 రూపాయలు అయినాయి రాను పోను. ఇంకెక్కడి నుంచి అయితే 200 కిలోమీటర్లు వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో కానీ నచ్చితే మీకు లైక్ కొట్టండి చాలు, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. ఈ గుళ్ళో ఉన్న అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. ఇదొక గుడి, ఇదొక గుడి. అమ్మవారిని చూపిస్తాను చూడండి. శ్రీ గంగమ్మ దేవాలయం అంట. అమ్మవారి దండం పెట్టుకోండి ఫ్రెండ్స్, మంచి జరిగిద్ది అందరికీ. అమ్మవారి మొహం అయితే సరిగ్గా కనబడట్లేదు. జాకెట్ ముక్క అమ్మవారి మీద వేశారు. ఇక్కడ ఉన్న అమ్మవారిని కూడా చూపిస్తాను చూడండి. అప్పట్లో గజస్తంభాలు రాళ్లతో చెక్కినవి చూడండి ఎలా ఉందో. గజస్తంభం అప్పట్లో ఇలా చేశారు. గజస్తంభం పూర్వంలోది. గుడి మటుకు సూపర్ ఉంది. గజస్తంభం వీడియో తీస్తుంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది, కనపడట్లా. ఇది హైవే అనమాట. ఈ బండి వేసుకొని నరసరావుపేట నుంచి హైదరాబాద్ వచ్చాను. నాకు 300 కిలోమీటర్లు వచ్చింది. మొత్తం హైవే. గుడి పక్కన ఆపుకొని అన్నం తిన్నాము. ఈ అమ్మవారి టెంపుల్ పేరు శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం, మద్దిరాజు సంఘం, పెద్ద కాపర్తి అంట, పెద్ద కాపర్తి అంట. అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి. సింహం అమ్మవారికి ఎదురుంది. అమ్మవారిని మరి వీడియో తీయచ్చో తెలియదు, నాకైతే భయం పుడుతుంది.
ఏమోనమ్మా. ఆ!
అమ్మవారు అయితే పడట్లేదు చూడండి ఫ్రెండ్స్,
నేను ఈ రోజుగా నా ఇంటికాడ ఉంటే నా ఈరోజు నైట్ ఇల్లంతా కడిగేదాన్ని తెలుసా?
పడట్ల అమ్మవారు.
నాకు అంత పిచ్చిలేసింది ఆ ఇల్లు చూసి.
మరి దేనికో అర్థం కావట్లా నాకు, పడట్లా. ఎంత తీసిన డల్ అయిపోతుంది కెమెరా.
ఏంది ఆ సింకు ఎట్లుందంటే బీహారోళ్ళు ఉంటారు చూసినావా?
చూడండి ఫ్రెండ్స్, అలా కనపడుతుంది అమ్మవారు.
అదొకటి పెట్టుకుంది, మళ్ళీ ఆడ వైపర్ పెట్టుకుంది నీళ్ళు తాగనీకి.
తల్లి, తప్పులు ఏమన్నా ఉంటే క్షమించమ్మ తల్లి, వీడియో తీస్తున్నాను జనాలకు తెలియటానికి.
ఆ వైపర్ చూసి ఎట్లుందో అది అట్లుంది. వామ్మో, అసలు
ఇలా జర్నీ చేసి 100 కిలోమీటర్లు వచ్చేటప్పటికి దీని అమ్మ జీవితం సామాన్లు మొత్తం పాడైపోయినాయి, పనికిరావు 2 రోజుల దాకా. తర్వాత ఇంటికి వెళ్ళి బాగా ఫ్రెష్ అయ్యి ఒక 2 రోజులు సెలవు తీసుకుంటే మా డ్యూటీకి అప్పుడు బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఇటు పక్క ఒక 6 ఉన్నారు, వాళ్ళు ఎవరో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
గంటలు గంటలు
వీళ్ళు కూడా దేవుళ్ళేనేమో చూడండి ఫ్రెండ్స్.
చూసారుగా ఫ్రెండ్స్, తెలిస్తే కామెంట్ చేయండి, చేయకపోయినా బాధ లేదులే, మీరు చేయరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ పడుకున్న పెద్ద ఆవిడ మటుకు వెళ్ళిపోయింది, తల మీద మూట పెట్టుకొని బట్టల మూట వెళ్ళిపోయింది. గుడి అయితే వండర్ఫుల్గా నచ్చింది నాకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.